Hello guys, welcome back to our channel LOCAL PORAGALLU.
Hello gas. Hello gas.
Gas not a gas only guys. So ఇలా ముచ్చట ఏంటంటే మేము గొట్టి కోయ గూడెం దగ్గరికి వచ్చినాం. ఈ ఊరి పేరు ఏదో ఉండే, మళ్ళీ చెబుతా. సో ఈ ఊర్లో అయితే చిక్కులు ఏం పండుగ అది, చిక్కుడు పండుగ, చిక్కుళ్ళ పండుగ అంటారంట. సో ఆ చిక్కుడు పండుగ అంటే ఏంటంటే వర్షాకాలం ముందు ఈ విత్తనాల పండుగ చేస్తారు. సో నాకు కూడా కరెక్ట్గా తెలియదు, ఆడిపోయి తెలుసుకుందాం. ఒక అడవిలో అయితే మంచిగా అరేంజ్ చేసిండ్రు, పాటలు పాడతారు, డ్యాన్సులు వేస్తారు, గాయ గాయ చేస్తారు. ఒకసారి ఒక లుక్ వేద్దాం మనం అయితే. మేమైతే ఈ పండగ సెపరేట్ అయితే రాలేదు, మేము షూటింగ్ కోసం వచ్చాం. సో చూద్దామని ఇది కనబడేసరికి షూట్ చేస్తున్నా. ఓకే, దమ్మెది బాగా వస్తుంది రా బాబు. చూస్తారు కదా, అక్కడ చెట్ల కింద అయితే ఈ ఊరోళ్ళు మొత్తం ఆడ ఉన్నారు, గుంపు కూడిర్రు, పాటలు పాడతారు, ఆటలు ఆడతారు, ఎగురుతారు. సో ఆడిపోయి మనం ఆటలు ఎట్లున్నాయి, పాటలు ఎట్లున్నాయి ఒక్క లుక్ వేద్దాం. జరు, జరు.
కమల, ఇది ఏంది, ఏం పండుగ అంటారు దీన్ని?
అంటే మీరు హోలీ పండగ ఎలా జరుపుకుంటారు?
సైలెంట్.
విత్తనం పండగ ఇలా జరుపుకుంటాం.
విత్తన పండుగ.
అంటే వరి గురించి.
వరి గురించి అంటే విత్తనం వేసే ముందు ఇలా పండుగ చేసుకుంటారా?
పండగ చేసుకుంటాం.
ఏం చేస్తారు ఈరోజు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా అంటే సంవత్సరానికి ఒకసారి పండగ వస్తుంది కాబట్టి విత్తనం గురించి.
ఇప్పుడే ఎందుకు వస్తుంది? ఏం చేయాలి? ఎందుకు వస్తుంది? ఇప్పుడే ఎందుకు చేయాలి?
పత్తి పెట్టుడు.
ఈ రోజే ఎందుకు చేయాలి?
ఆదివారం నుండి సోమవారం వరకు 2 రోజులు చేస్తాం అన్నట్టు.
ఆహా. అంటే ఇవాళ అయిపోతుంది. అంటే విత్తనం వేసే ముందు చేసే పండుగ. అంటే ఏం చేస్తారు మీరు? ఇక్కడ డాన్స్ చేయడము, వండుకొని తింటారు ఇక్కడ?
డాన్స్ చేస్తాం, వండుకొని తింటాం. అంటే సంవత్సరానికి
ఇప్పుడు మీరు ఈ పాట పాడింది ఏం భాష అది?
ఎస్టీ కోయ భాష.
ఎస్టీ కోయ భాష. దాన్ని మాకు పాట పాడి వినిపిస్తారు మరి మంచిగా. చాలా బాగున్నది పాట, బ్రహ్మాండంగా చేసింది. మంచిగా తిని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారా?
ఇక్కడ తిన్నాం, ఇక్కడ ఎగిరి మొత్తం అన్నం పట్టుకొని ఇంటికి పోయి.
ఇక్కడ వండుకొని ఇంటికి తీసుకెళ్తారు, ఇక్కడ తినడం కాదు.
తిన్నాం.
ఇక్కడ తినరు.
ఇక్కడ వండుకొని ఇంటికి తీసుకుపోయి గొడ్లు మేకలు కట్టిన తర్వాత తిని పడుకుంటాం ఇక.
ఆహా, రాత్రి తిని పడుకుంటారు అంతే. మళ్ళీ రేపేం లేదు ఇక?
రేపేం లేదు.
రేపేం లేదు.
ఏం లేదు.
ఈ రోజే పండుగ.
ఈ రోజే.
ఏం పండుగ అంటారు దీన్ని?
విత్తనం పండుగ.
విత్తన పండుగ. చాలా సూపర్, డాన్స్ మాత్రం ఎక్సలెంట్ చేసింది, సూపర్ ఉన్నది డాన్స్.
ఇంకున్నాయి, చాలా ఉన్నాయి. మీరు
మేము ఈరోజు మా సినిమా షూటింగ్కి వచ్చినాం. అనుకోని ప్రయాణం, సినిమా షూటింగ్. ఆ షూటింగ్ మీది కూడా మాకు సూపర్గా పనిచేసింది. మీ అందరికీ thank you.